ప్రాంతంలో బంజారాలకు నివాస స్థల పట్టాలు వెంటనే, నివాస స్థలాల పట్టాలు వెంటనే, నివాస స్థలాల పట్టాలు వెంటనే, నివాస స్థలాల పట్టాలు వెంటనే. దాదాపుగా డెబ్బై ఐదు తాండాలు ఉన్నాయి. ఈ డెబ్బై ఐదు తాండాలు ఎక్కడ కూడా కానీ ఒక మండల స్థాయిలో కానీ ఒక తాలూకా స్థాయిలో కానీ ఒక వంద మంది బంజారాలకు పట్టాలు ఇచ్చిన దాఖలాలు ఎక్కడ లేవు సార్. దండిగా వేల ఎకరాలు ప్రభుత్వ భూములు ఉంటే కొంతమంది రియల్ ఎస్టేటర్లు ఏం చేస్తున్నారంటే దానికి వాళ్ళ పెండ్లాముల పేరిట, వాళ్ళ అన్నదమ్ముల పేరిట దొంగ పట్టాలు, దొంగ రికార్డులు సృష్టించి మాలాంటి వాళ్ళు పేదోళ్ళు పోయి ఇండ్లు కట్టుకు ఇట్లు ఇండ్లు కట్టుకుందామని చెప్పి ఏదన్నా ఒక మీలాంటి అధికారితో మేము సపోర్ట్ తీసుకొని అక్కడికి పోతే మాకు బెదిరించి దొబ్బేస్తున్నారు అక్కడి నుంచి. అంటే ఈ పట్టణాల మీద, ఈ మండలాల మీద, ఈ యొక్క ప్రభుత్వ భూముల మీద, వేల కోట్ల ఆస్తుల మీద కేవలం పెత్తందారులకు లేదంటే ఒక కుంభకోణదారులకు మాత్రమే హక్కులు ఉన్నాయా? సామాన్య ప్రజలకు కూడా హక్కులు ఉన్నాయా? అది మీరు చెప్పాలా? ఇప్పుడు లక్షలాది మందితో ఒక మీటింగ్ జరిగినప్పుడు శ్రీ సత్యసాయి జిల్లా కలెక్టర్ వారు ఏమని చెప్పినారంటే, మీరు తక్షణమే మా దగ్గర రాండి, ఒక రివ్యూ మీటింగ్ ఏర్పాటు చేసి మీ సమస్యలు ఖచ్చితంగా మేము పరిష్కారం చేస్తామని మా జాతి నాయకులతో వాళ్ళు కోరడం జరిగింది. అప్పుడు వీళ్ళు చెప్పడం ఏమంటే, పట్టణ ప్రాంతాలలో, పల్లెల్లో కాకుండా పట్టణ ప్రాంతాలలో ఎక్కడ చూసినా కూడా ప్రభుత్వ భూములు ఉన్నాయి. మా ఆత్మగౌరవం కోసం మేము కూడా నలుగురిలో కలిసి బతకడం కోసం, ఆత్మగౌరవంతో బతకడం కోసం మా పిల్లలు చదువుకోవడానికి ఇక్కడ కదిరి ప్రాంతంలో బైపాస్ రోడ్లో నూట నాలుగు సర్వే నెంబర్ బార్ ఒకటిలో అక్కడ ప్రభుత్వం భూమి, అది వ్యవసాయానికి పనికిరాని భూమి, మొత్తం అంతా గుట్ట, ఆ తర్వాత వాగు సార్. ఆ వాగులో పోయి ఇక్కడ మనకు పని మన పనికి వస్తుంది, ఒక ఐదు వందల ఇండ్లు మనం ఇక్కడ కట్టుకోవచ్చు అని చెప్పి కొంతమంది మా కుల పెద్దల సహకారంతో మేము అక్కడ పోయి గుడి చేస్తా ఉంటే ఒక రమణ, ఒక టో ఆయన పేరు టోపీ రమణ, గరుడాల రమణ అనే అతను వచ్చేసి అక్కడ వచ్చి మీకు ఇక్కడ ఎటువంటి అధికారం లేదు, ఈ ఈ స్థలం మాది, ఈ స్థలంలో మీరు గుడిసెలు కానీ లేదంటే ఇంకోటి కానీ నెలకొల్పాలని చెప్పి చూసినారంటే మేము చూస్తూ ఊరుకోలేము. మేము గన కన్నెర చేసినామంటే మీ పరిస్థితి అతి దారుణంగా తయారవుతుంది. మేము మిమ్మల్ని మీరు అసలు ఎక్కడ కూడా తిరగలేరు. మేము తలుచుకుంటే మీరు అనువన అనువంత కూడా మీరు లేరు, మీరు ఏమీ మమ్మల్ని చేయలేరు అని చెప్పి బెదిరింపులకు పాల్పడుతున్నాడు. ఆయన సొమ్ము మేము అడగలేదు, ప్రభుత్వానికి అడుగుతున్నాం. అది ప్రజా ప్రభుత్వ భూమి, ప్రజల సొమ్ము. ఆయన ఒకడే ఆక్యుపై చేసుకోవడానికి వీల్లేదు. అది ఖచ్చితంగా అక్కడ మేము బంజారాలు మేము గుడిసెలు వేసుకుంటాము, ఇండ్లు కట్టుకుంటాము. దానికి మీ సహాయ సహకారాలు మాకు కావాలి ఖచ్చితంగా.
Time fold ఇచ్చి
కదా అంజనా మంగాయ పార్సలా.
చోరీ.
చోరీ దీంట్లో మాదా.
मार घर में सात पाई चावल पड़ेगा।
సిలిండర్ మారు సిలిండర్ పాలి.
सिलेंडर।
ఉందో ఏమో కానీ రెవెన్యూ అధికారులు కంప్లైంట్ ఇస్తే రావాల పోలీసు వాళ్ళు. కానీ ఎవడో ఆక్రమించుకున్నటువంటి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇస్తే ఒక గిరిజనునికి ఫోన్ చేసి నువ్వు రా స్టేషన్ కని పిలిపిస్తాడు. అదే ఉన్నత కులంలో పుట్టినటువంటి వాడు ఊరికి నాలుగు అక్షరాలు రాసి ఇస్తానే ఎంత నిర్లక్ష్య ధోరణితో గిరిజనుల పట్ల చూస్తున్నటువంటి ఈ కదిరి పోలీసు పట్ట పట్టణంలో ఉన్నటువంటి పోలీసు వాళ్ళు దీని దీన్ని గ్రహించి రెవెన్యూ సిబ్బందిగా ఫస్ట్ మా గిరిజనులకి ఇక్కడ పట్టాలు ఇవ్వకపోతే మేము ఎంత దూరానికైనా వెళ్ళడానికి సిద్ధము. మాకుండే మేము ఎప్పుడూ ఈ గుట్టలు చెట్ల దగ్గర వంకల దగ్గరే మా నివాసాలు బంజారా నివాసాలు కాబట్టి మాకు ఇక్కడే మేము బంజారాలకి దాదాపు నాలుగు వందల నుంచి ఐదు వందల మంది చుట్టుపక్కల ప్రాంతాల నుంచి వచ్చి బతుకుంటున్నారు. ఇక్కడ కూలీ పని చేసుకుంటూ బిడ్డలు దేనికైనా సిద్ధము. పెత్తందారులకైతే మేము ఎటువంటి పరిస్థితుల్లో ఇక్కడ ఒక్క సెంటు భూమి పెత్తందారులకు ఇచ్చినా వదిలిపెట్టే ప్రసక్తే లేదు. మా ప్రాణాలు పోయినా సిద్ధానికి వాళ్ళ మీద యుద్ధానికైతే సిద్ధంగా ఉంటాము. ఇది గిరిజనుల పక్షాన మాట్లాడుతున్నాం.
కానీ ఇన్నేళ్ళ నుంచి అడుగుతున్నాం కానీ ఎవరు పట్టించుకోలేదు మా గురించి. ఇప్పుడు ఏదో ఇడు కొంచెం గవర్నమెంట్ జాగా ఉందని తెలిసి గుడిసెలు కట్టుకొని ఈడ ఉన్నాము.
తెలిసి గుడిసెలు వేసుకున్నాము.
అంతవరకు సార్
మాకు ఇండ్ల పట్టా మంజూరు చేయాలి.
ఇండ్లు పట్టా మంజూరం చేయాలి అని కోరుకుంటున్నాం.
సోదరులకు ఒక రియల్ ఎస్టేట్ అధికారి, ఆయన ఒక మాజీ నక్సలైటు, ఆయన ఇష్టానుసారం కొద్దీ బంజారాల మీద దురుసుగా వ్యవహరిస్తూ మిమ్మల్ని అంతం చేస్తాననే ఉద్దేశంతో మాట్లాడి సిఐ గారికి పోయి కంప్లైంట్ ఇచ్చి మా ముందర మా ముందర చిటికలేసి మమ్మల్ని వార్నింగ్ ఇస్తుంటే సిఐ గారు చూస్తూ ఊరుకున్నారే తప్ప వారించే ప్రయత్నం చేయలేదు. అంతమంది మేము నలభై యాభై మంది పోయినా కూడా ఆయన ఇద్దరు ముగ్గురు వచ్చి మా మీద చిటికలేసి మమ్మల్ని బెదిరించి మేము తలుచుకుంటే మీ పరిస్థితి దారుణంగా తయారవుతుందని మమ్మల్ని వార్నింగ్ ఇస్తూ ఉంటే పోలీసులే చోక్యం చోక్యం చూసుకుంటూ ఉండిపోయినారంటే ఇంకా సామాన్యుల పరిస్థితి ఏమిటి అని మేము ప్రశ్నిస్తున్నాము. దయచేసి పోలీసులు దీనిలో అతి ఉత్సాహం చూపించొద్దండి, ఇది సివిల్ మ్యాటరు. దయచేసి దీనికి మేము రికార్డెడ్గా అన్నీ బయటికి పెడతాము. ఆయనకి ఇక్కడ పట్టా లేదు, ఫేక్ పట్టాలు తయారు చేసుకొని అందరినీ బెదిరించి కోట్ల భూములను కబ్జా చేయాలనే ఉద్దేశంతో ఒక కమ్యూనిటీ లీడర్లు మీరు అంతా వచ్చి నా మీద బ్లాక్మెయిల్ చేస్తున్నారు కమ్ అని మా మీద కంప్లైంట్ ఇచ్చి బెదిరించడం అది తప్పు. ఒక భారతీయ జనతా పార్టీలో పనిచేస్తున్నటువంటి ఎస్టీ మోక్ష అబ్బాయిని పోలీసు వాళ్ళు లోపలికి లాగడం, షర్టు పట్టుకొని లోపలికి రాగడం లాగడం ఇది చాలా దురదృష్టకరం. దీన్ని మేము ఖండిస్తున్నాము. ఇది చాలా తీవ్రమైన చర్యగా మేము భావిస్తున్నాము. దయచేసి రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా ఆలోచించాలి. మాకు ఇక్కడ ఈ కదిరి మండలంలో దాదాపుగా అంటే ఒక పన్నెండు తాండాలు ఉన్నాయి. ఈ పన్నెండు తాండాలకి ఎక్కడే కానీ ఒక రెండు వందల కుటుంబాలకు మీరు ఇండ్లు కట్టించినట్టయితే ఎక్కడైనా సరే చూపించండి, మేము ఇది వదిలేస్తాం. అంతేలే కానీ మాకు ఇక్కడ పట్టాలు కానీ ఇండ్లు కానీ మంజూరు చేసేంత వరకు దీన్ని వదిలే ప్రసక్తే లేదని చెప్పి మేము ఖరాఖండిగా చెబుతున్నాను.